Good evening all. మనకు తెలంగాణ కళలు తర్వాత ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. కాన్సెప్ట్ బేస్డ్గా ఉన్నటువంటి టఫ్ ఏరియా దగ్గర కంపల్సరీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ కానీ ప్రతి విషయాన్ని అవగాహన చేసుకొని చదవండి. రిమైనింగ్ కొన్ని ఏరియాస్ ఉంటాయి, కొన్ని మామూలుగానే మనం ఫింగర్ టిప్స్ ద్వారా సింపుల్ ట్రిక్స్ తోటి జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. దానిలో భాగంగా మనకు ఇంకొక వీడియో రూపొందించాను. ఇలాగే రాసుకొని ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, మీకు పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇక్కడ చూడండి, మల్దగల్ జాతర. మల్దగల్ జాతర ఎక్కడ జరుగుతుంది? గల్ఫర్ గద్వాల్. మల్దగల్ గద్వాల్. మల్దగల్ జాతర ఎక్కడ జరుగుతుంది? ఏ జిల్లాలో జరుగుతుంది? గద్వాల, జోగులాంబ గద్వాల, మల్దగల్ గద్వాల్ డిస్టిక్. మెదక్ను ఇంతకుముందు ఏమనేవారు? మెదక్ పూర్వనామం సిద్ధపురం. మెదక్ సిద్ధపురం, మెదక్ సిద్ధపురం, మెదక్ సిద్ధపురం. లేకపోతే సిద్ధపురం కలిగిన పేరు కలిగినటువంటి జిల్లా ఇది, ఆ పట్టణం ఏదని కూడా అడగవచ్చు. ఏదని చెప్పాలి? మెదక్. మదిలి అనేటువంటిది ఏ పండుగ రోజు జరుపుకుంటారు? మదిలి మొహర్రం. మదిలి గుండాలు వేసే దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో మదిలి మొహర్రం. మదిలి ఏ పండుగను సూచిస్తుంది? మొహర్రం పండుగను సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క మొదటి మండలి చైర్మన్ ఎవరు? శాసన మండలి, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మొదటి మండలి చైర్మన్ ఎవరు? మాడపాటి హనుమంతరావు. మండలి చైర్మన్ మాడపాటి హనుమంతరావు. ఏపీ 1956 ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు తొలి మండలి చైర్మన్ ఎవరండి? మాడపాటి హనుమంతరావు. మండలి చైర్మన్ మాడపాటి హనుమంతరావు. మనకు పెన్గంగా ఆదిలాబాద్ డిస్టిక్లోకి ప్రవేశిస్తుంది, మహారాష్ట్ర గుండా ప్రవేశించేసి. అది మహారాష్ట్రలో ఏ ఏ జిల్లాలో ప్రవహిస్తుందంటే ఫస్ట్ పెన్గంగా, ఫస్ట్ ఫర్ పర్బని, నా ఫర్ నాందేడ్. పర్బని నాందేడ్ నుంచి ప్రవహించి తర్వాత ఆదిలాబాద్ డిస్టిక్ ఎంటర్ అవుతుందని జ్ఞాపకం పెట్టుకోండి. పర్బని, పెన్గంగా పర్బని నాందేడ్ జిల్లాల ద్వారా ప్రవహించి ఆదిలాబాద్లోకి ప్రవేశిస్తుంది తెలంగాణలో. 1884 ఫిబ్రవరి 21 నాడు ఉర్దూ రాజభాషగా మారింది. 1884 ఫిబ్రవరి 21 పర్షియన్ భాష స్థానాన్ని ఏ భాష ఆక్రమించిందండి? ఉర్దూ భాష రాజభాషగా మారింది. ఓకేనా? రెండవ సాలార్జంగ్ పీరియడ్లో. సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఫిబ్రవరి 21ను ప్రపంచ మాతృభాషా దినం అంటారు. జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచ మాతృభాషా దినోత్సవంగా జరుపుకుంటారు. ఏ రోజునండి? ఫిబ్రవరి 21. అదే తెలంగాణ హిస్టరీకి వచ్చేసరికి ఏమవుతుంది? ఫిబ్రవరి 21 1884లో పర్షియన్ భాష స్థానంలో, పర్షియా భాష స్థానంలో ఏ భాష రాజభాషగా మారింది? ఉర్దూ. ఫిబ్రవరి 21, ఫిబ్రవరి 21 రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. దేవదాసి, ఆంధ్రప్రదేశ్ దేవదాసి అర్పణ నిరోధక బిల్లు ఏ సంవత్సరంలో రూపొందించారు? ఇట్లా రెండు ఎయిట్లు రాసి పెట్టుకోండి. 1988 అవుతుంది. 1988. దేవదాసి రాసినప్పుడే ముందర ఒక 8 తర్వాత ఒక 8 రాయండి. ఏ సంవత్సరంలో వేశారండి దేవదాసి అర్పణ నిరోధక బిల్లు? 1988, 8 8, 1988.
నెక్స్ట్ మనకు రిఫార్మ్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు పీరియడ్లో కొంచెం ముందు ఆ ప్రాంతంలో 1996 ఆ ప్రాంతంలో కొన్ని కమిటీస్ వేశారు. సో వృధా వ్యయాన్ని తగ్గించాలని చెప్పేసి ఇతన్ భయ్య కమిటీ అనే ఎలక్ట్రిసిటీ ఆ విధంగా వేసినప్పుడు గంగోపాధ్యాయ కమిటీ దీనిపై వేశారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పై. Gangopadhyay government employees, Gangopadhyay government employees, Gangopadhyay government employees. Next Chowmahalla palace ప్రస్తుతం దేనిగా మారింది? స్టార్ హోటల్గా మారింది. ఈ చౌ ఉంది కానీ ఇక్కడ స్టార్ దించేసేయండి. సో స్టార్ హోటల్గా మారినటువంటి ప్యాలెస్ ఇది చౌమహల్లా ప్యాలెస్. ఇక్కడ స్టార్గా మార్చేసేయండి. ఏ ప్యాలెస్? చౌమహల్లా ప్యాలెస్. కేసీఆర్ గారు 2001 లోపల మనకు ఏప్రిల్లో ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత మే 17 నాడు కేసీఆర్ గారు కరీంనగర్లో సింహంలా గర్జించారని జ్ఞాపకం పెట్టుకోండి. సింహగర్జన సభ జరిగింది. కేసీఆర్ గారు కరీంనగర్లో సింహగర్జన సభ మే 17, మే 17 లేదా సింహగర్జన సభ ఎక్కడ జరిగింది అని అంటాడు, ఏ ప్రాంతం అంటాడు. కేసీఆర్ గారు కరీంనగర్లో సింహంలా గర్జించాడు మే 17 నాడు. ఎక్కడ జరిగిందండి? కరీంనగర్. పూర్వపు 10 జిల్లాల్లో భాగంగా అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు ఉన్న జిల్లా హైదరాబాద్, తక్కువ ఎమ్మెల్యే స్థానాలు ఉన్న జిల్లా నిజామాబాద్. పూర్వపు జిల్లాలుగా తీసుకుంటే అంటే అప్పుడు ఉన్నటువంటి 10 జిల్లాలను తీసుకుంటే అత్యధిక ఎమ్మెల్యే స్థానం ఉన్నటువంటి జిల్లా ఏదండి? హైదరాబాద్. తక్కువ ఎమ్మెల్యే స్థానం ఉన్న జిల్లా నిజామాబాద్. సో మనకు 2014లో తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొదటి ప్రతిపక్ష నేత, మొదటి శాసనసభకు ప్రొటెం స్పీకర్గా ప్రవర్తించినది. మొదటి ప్రతిపక్ష నేత 2014 తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత మొదటి ప్రతిపక్ష నేత మరియు మొదటి ప్రొటెం స్పీకర్గా ఎవరు వ్యవహరించారంటే జానారెడ్డి. రెండు కూడా జానారెడ్డి. ప్రతిపక్ష నేత, ప్రొటెం స్పీకర్ రెండు కూడా ఎవరండి? జానారెడ్డి గారు. నెక్స్ట్ తెలంగాణ మహిళా కమిటీ మొదటి చైర్మన్ సునీత లక్ష్మారెడ్డి. తెలంగాణ తొలి విద్యుత్ శాఖ మంత్రి చర్లకోల లక్ష్మారెడ్డి. తెలంగాణ మహిళా కమిషన్ తొలి చైర్మన్ ఎవరు? సునీత లక్ష్మారెడ్డి. అదే తెలంగాణ తొలి విద్యుత్ శాఖ మంత్రి ఎవరు నియమితులయ్యారు? చర్లకోల లక్ష్మారెడ్డి. లక్ష్మారెడ్డి లక్ష్మారెడ్డి. నెక్స్ట్ ఏలే లక్ష్మణ్ గారు తెలంగాణ అధికార చిహ్నంకు లోగో రూపొందించిన వారు. యాక్చువల్గా ఈఏ వస్తుంది, కాకపోతే యా అని రాసుకోండి. ఏలే లక్ష్మణ్ ఏ జిల్లాకు చెందినవారు? యా యా యాదాద్రి భువనగిరి జిల్లా. ఏలే లక్ష్మణ్ యా యా ఈ జిల్లా అండి? యాదాద్రి భువనగిరి జిల్లా. నెక్స్ట్ సెంట్రల్ లైబ్రరీని నిర్మించింది బిల్గ్రామి. సెంట్రల్ లైబ్రరీని నిర్మించింది ఎవరు? Bilgrami. Central library Bilgrami. Central library Bilgrami. Answer ఇక్కడనే ఉంటుంది, బా లా బా లా. Central library Bilgrami. Telangana భౌగోళిక విస్తీర్ణం 1,12,077 చదరపు కిలోమీటర్లు. 112 లక్షల చదరపు కిలోమీటర్లు, 112. అదేవిధంగా భారతదేశంలో తెలంగాణ భౌగోళికంగా ఎన్నో స్థానం? 11వ స్థానం. 112 11, 112 11. సింపుల్ అండి. 112 11, 112 ఫస్ట్ రెండు 11 తీసుకుంటే భారతదేశంలో తెలంగాణ వైశాల్యంలో విస్తీర్ణంలో ఎన్నో స్థానం? 11వ స్థానం. ఇది 112, ఇది 11.
పెద్దపల్లిలో సెకండ్ చిన్న దా ఉంది కదా, దావత్తును ధూళికట్ట అని రాసేసుకోండి. సో ధూళికట్ట బౌద్ధ స్తూపం ఎక్కడ కలదు? పెద్దపల్లి డిస్టిక్. పెద్దపల్లి ఈ దావత్ ఉంది కదండి, ఈ దావత్తును ధూళికట్ట స్తూపంగా రాసుకోండి. సో ధూళికట్ట ప్రాచీనమైనటువంటి బౌద్ధ స్తూపం ఏ జిల్లాలో కలదు? పెద్దపల్లి. ధూళికట్ట ప్రాచీన బౌద్ధ.